ఈరోజు మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ నందు ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మున్సిపల్ చైర్మన్ మనుజారెడ్డి మేడం, షర్మిమక్క, అదే ఉదయ్ ఉదయ్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, అదేవిధంగా అందరూ కౌన్సిలర్లు, అదేవిధంగా మన ప్రతి ఒక్కరూ పార్టీ క్యాడర్ అందరి సమక్షంలో ఇది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు పన్నెండో తేదీ పన్నెండో తేదీ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఇది వచ్చిన ఒక ఉద్- ఒక ఉద్యమం, ఇది ప్రజా ఉద్యమం. ఒక పోస్టర్ను వచ్చిందో ఇక్కడ ఆవిష్కరణ ఆ, ఆవిష్కరణ చేశాము. ఇక్కడ వచ్చిందో మేము ఇక్కడ ఆ, ఆదివారం, సారీ, ఏ రోజు వస్తుంది, బుధవారం, వాళ్ళ బిడ్డలే డాక్టర్లు అవుతున్నారు. డబ్బు లేని వాళ్ళు వచ్చి ఎప్పటికీ డాక్టర్లు కాలేని పరిస్థితి వస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉద్యమించి మన ముందు హండ్రెడ్ పర్సెంట్ పోయిస్తుంది. ఒక మెమరాండం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పిలుపు మేరకు, అధిష్టానం పిలుపు మేరకు మేము ఒక మెమరాండం ఇస్తున్నాం. అందరూ దీంట్లో పాలు పంచుకొని దీన్ని జయప్రదం చేసి ఈ గవ ఈ గవర్నమెంట్ వచ్చిందో ఖచ్చితంగా తల వాళ్ళ వెనక్కి వచ్చి వాళ్ళ డెసిషన్ వెనక్కి తీసుకోవాలా. హండ్రెడ్ పర్సెంట్ తిరిగి మనకు వచ్చింది ఈ గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్గా ఉండేటట్టు మనమంతా పోరాడి మనం తీసుకుంటే ఖచ్చితంగా మన పేద ప్రజల బిడ్డలు డాక్టర్లు అవుతారు, ప్రతి ఒక్కరూ మేలు అవుతారు తప్పక మనవి చేసుకుంటూ, ప్రతి ప్రజా సంఘాలు కానీ, తల్లిదండ్రులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో వచ్చిందని మేము చిత్తూరు బస్ స్టాండ్ నుండి ఆ, సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్రగా పోయి అక్కడ పోయి ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఈరోజు మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ నందు ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మున్సిపల్ చైర్మన్ మనుజారెడ్డి మేడం, షర్మిమక్క, అదే ఉదయ్ ఉదయ్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, అదేవిధంగా అందరూ కౌన్సిలర్లు, అదేవిధంగా మన ప్రతి ఒక్కరూ పార్టీ క్యాడర్ అందరి సమక్షంలో ఇది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు పన్నెండో తేదీ పన్నెండో తేదీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ప్రతి ఇక్కడ అనుష మేడం గారు అనుష మేడం గారు కూడా ఉన్నారు, సారీ, మేడం కూడా ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఇది వచ్చిన ఒక ఉద్- ఒక ఉద్యమం, ఇది ప్రజా ఉద్యమం. ఒక పోస్టర్ను వచ్చిందో ఇక్కడ ఆవిష్కరణ ఆ, ఆవిష్కరణ చేశాము. ఇక్కడ వచ్చిందో మేము ఇక్కడ ఆ, ఆదివారం, సారీ, ఏ రోజు వస్తుంది, బుధవారం.